అస్సలాము అలైకుం. హాయ్ అండి. ఇంకా పాత కస్టమర్ అయితే పాతింటి దగ్గర నుంచి వచ్చిందండి. కాల్ చేసి ఇంకా అడ్రస్ కనుక్కొని ఇంకా వచ్చింది. వచ్చేసరికి ఒక రెండు మూడు సార్లు అయితే కాల్ చేసింది. ఇంకా అడ్రస్ చెప్తూ ఉంటే ఇంటి దగ్గరకు అయితే చేరుకుంది. ఇంకా నాలుగు చీరలు నాలుగు జాకెట్లు అయితే ఇచ్చి వెళ్ళింది. నేను పాతింటి దగ్గర ఉన్నప్పుడు ఆమె వేరే చోట ఉండేది. ఇప్పుడు ఆమె నాకు దగ్గరలో చేరింది, నేను దూరం అయ్యాను. ఇలా ఉంటారనమాట. అయినా మన దగ్గర ఫిట్టింగ్ కుదిరినప్పుడు మనం ఎక్కడున్నా మన దగ్గరకు అయితే వస్తారండి. ఈ శారీ అయితే చాలా బాగుంది చూడండి. నెట్ టైప్లో అయితే ఉందండి, కానీ నెట్ కాదు, నెట్ క్లాత్ అయితే కాదు, నెట్ టైప్లో ఉందన్నమాట. బాగా స్టోన్స్ వచ్చి శారీ అయితే బాగుందండి. గ్రాండ్గా కట్టుకుంటే ఇంకా జిగిల్ జిగిల్ అని మెరిసిపోతారనమాట. ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నా చూడండి. బ్యాక్ సైడ్కి వచ్చేసి ఇలా మధ్యలోకి ఒక ఫ్లవర్స్ వచ్చింది, అక్కడక్కడ చిన్న చిన్నగా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్. మీలో ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, మీకు స్టిచ్ చేసి పంపిస్తానండి.